కిరణ్ని లోపల వేపిస్తే రేవతి ఎక్కడ ఉన్నా బయటికి వస్తుంది, వెంటనే ఆ పని చేయి జన అని చెప్పి మహాలక్ష్మి జనార్దన్కు చెప్తూ ఉంటుంది. రేపు ముహూర్తం దాటిపోయే వరకు కిరణ్ పోలీస్ స్టేషన్లోనే ఉండాలి బావగారు అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక జనార్దన్ పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటే, ఆగండి మావయ్య, రేవతి పిన్ని ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది అని చెప్పి సీత అంటుంది. వెంటనే జనార్దన్ పోలీసులకు ఫోన్ చేస్తాడు. హలో సిఐ గారు, నేను జనార్దన్ని మాట్లాడుతున్నాను, వెంటనే మీరు నాకు ఒక పని చేసి పెట్టాలి అని జనార్దన్ ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు. ఇక తరువాత కిరణ్ బయటికి వెళ్తూ ఉంటే పోలీసులు కిరణ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. కిరణ్ షాకింగ్గా పోలీసుల వైపు చూస్తూ ఉంటే, కిరణ్ అంటే నువ్వేనా అని చెప్పి పోలీసులు అడుగుతూ ఉంటారు. అవును అని కిరణ్ చెప్పడంతో you are under arrest అని చెప్పి పోలీసులు అంటారు. కానిస్టేబుల్స్ వెంటనే ఈ కిరణ్ని జీపెక్కించండి అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.